హాయ్ ఫ్రెండ్స్, ఈ 16వ శతాబ్దంలో మనకు హైదరాబాద్ను కులీ కుతుబ్ షా డైనాసిటీ వాళ్ళు పరిపాలించేవాళ్ళు. తర్వాత మనకు 1687లో ఔరంగజేబ్ గోల్కొండ పోర్టు మీద అటాక్ చేశాడు. ఆయన 8 నెలలు పోరాడినా కూడా దాని లోపలికి ఎంట్రీ కాలేకపోయాడు. చాలా పోరాడాడు. 8 మంత్స్ ఉన్నారు. 8 మంత్స్లో కూడా ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా అతను సాధ్యం కాలేదు. అంత బందోబస్తుగా గోల్కొండ పోర్టు ఉండేది అప్పుడు. కానీ మన దేశంలో ఉన్న దౌర్భాగ్యం, ఎవరైనా ఒక దండయాత్రికుడు వస్తే ఎవడో ఒకడు మన దేశంలో ఉన్నవాడు, ఆ ప్రాంతంలో ఉన్నవాడు, ఆ రాజ్యము పాలనలో ఉన్నవాడు వాడికి హెల్ప్ చేసి అక్కడ మన రాజు ఓడిపోయేట్టు చేస్తాడు. ఇక్కడ కూడా ఈ కులు కుతుషాలు వాళ్ళ దగ్గర ఒకప్పుడు పనిచేసిన అతను సరణ్ దాజ్ ఖాన్ అనే అతను, అతనికి ఈ మన ఔరంగజేబు లంచం ఇచ్చి బ్యాక్ డోర్ ఓపెన్ చేయిస్తాడు పోర్టు. సో దాని ద్వారా అతను లోపలికి ఎంట్రీ పోయి సో అతన్ని బందీ చేస్తాడు. తర్వాత అతన్ని బందీ చేసినాక అతను బందీఖాన్లోనే చనిపోతాడు కులీ కుతుబ్ షా. తర్వాత మనకు ఇది 1687లో జరిగింది. సో 1724 వరకు ఔరంగజేబు డైరెక్ట్గా వాళ్ళ మొఘల్లే పరిపాలించారు. ఔరంగజేబు 1707లో చనిపోయాడు. సో దాని తర్వాత మనకు ఈ ఆసిఫ్ జా కింగ్డమ్ 1724లో ప్రస్తుతం ఉన్న నిజాం, లాస్ట్ నిజాం 172347 వాళ్ళు తర్వాత వాళ్ళు పాలకులు అయ్యారు. ఇది మన హైదరాబాద్ చరిత్ర. Thank you.